హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే laces అయితే తీసుకొచ్చానండి. laces కలెక్షన్ అనమాట. సో చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను, బట్ వీలు అవ్వలేదు. ఆల్మోస్ట్ అయితే కొన్ని కలెక్షన్స్ వరకు అయితే వెళ్ళిపోయాయి. కొన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, నేను అవి చూపిస్తాను. నేను నా శారీకి వేసుకున్నానని కూడా చెప్పాను కదా, సో అలాంటివి అనమాట. ఇవి ఆల్రెడీ శారీస్కి స్టిచ్ చేసినవి కూడా ఉన్నాయి. అవి ఎవరికన్నా కావాలి అనుకుంటానైతే పిక్స్ పెట్టమంటే పిక్స్ పెడతాను, పర్సనల్గా పిక్స్ పెట్టమంటే పెడతానండి. శారీ విత్ బ్లౌజ్ సెట్ చేసాం మనం. వచ్చేసరికి శారీకి laces వేసి బ్లౌజ్ కూడా సెట్ చేసి 550 పెట్టామన్నమాట కాస్ట్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటానైతే ఒకసారి నాకు వాట్సాప్ చేయండి, అవి కూడా చూపిస్తా. సో అంతకంటే ముందు ఫస్ట్ అయితే laces అయితే చూసుకుందాము. మీ దగ్గర ఏమైనా sarees ఉంటే laces అయితే స్టిచ్ చేయించుకుంటారు కదా, అందుకనే laces అయితే చూపిస్తున్నా. దీంట్లో మీటర్స్ కూడా నేను చెప్తూ ఉన్నాను అనమాట. మీకు ఏది కావాలి అనుకుంటే, అంటే lehengasకి కానీ చిన్నపిల్లలకి కానీ ఏమైనా స్టిచ్ చేయించడానికి అలా అయితే యూజ్ అవుతాయి. సో చూడండి, ఏది కావాలనుకున్నా కానీ వెంటనే అయితే తీసేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే కట్ వర్క్ అండి ఇది. సో కట్ వర్క్ లేస్ వస్తుంది. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి రెడ్ పింక్లో వస్తుందండి. రెడ్ ఒక సైడ్ చూస్తే రెడ్ లాగా పింక్ లాగా అలా అనిపిస్తుంది అనమాట. నేను ఒకసారి ఒక శారీకి అయితే పెట్టి చూపిస్తా. ఇది tissue sari, 2 cut sari. So దాని మీదకి చూడండి. సో ఇలా ఉంటుందన్నమాట. లుక్ వచ్చేసరికి అయితే గ్రాండ్ లుక్ ఉంటుంది. మీరు ఒక్కసారి వేర్ చేసుకుంటే లుక్ అనేది సో గ్రాండ్గా ఉంటుందన్నమాట. 8 మీటర్స్ ప్లస్ అయితే ఉంటుంది. బండల్ వచ్చేసరికి అయితే 8 మీటర్స్ ప్లస్ అయితే ఉంటుంది. సో బండల్ కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో, సంక్రాంతి స్పెషల్గా ఆఫర్ ప్రైస్లో నేనైతే ఓన్లీ ఎంతకి ఇస్తాను అనుకుంటున్నారు? ఓన్లీ 225కి అయితే ఇస్తున్నా. కావాలనుకుంటే తీసేసుకోండి. ఓన్లీ 225 రూపీస్. ఎంత హెవీగా ఉంది చూస్తున్నారు కదా. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కొంచెం టమాటో రెడ్ అంటారు కదా, అలా ఉందన్నమాట కలర్ కూడా. అంటే మనకి ఆల్మోస్ట్ రెడ్కి కూడా మ్యాచ్ అయిపోతుంది, రెడ్ కలర్కి కూడా సెట్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది red colour cut work lace అండి. ఇది కూడా చూడండి, ఇలాంటి laces ఏంటంటే ఈ శారీకైనా కూడా మంచిగా సూట్ అవుతాయి. ఇది టిష్యూ శారీ.
ఇది వచ్చేసరికి అయితే ఈ శారీకి కూడా ఇలా ఏ శారీస్కైనా కూడా సెట్ అవుతాయి అన్నమాట laces. ఇది గ్లాస్ టిష్యూ, ఈ గ్లాస్ టిష్యూ కూడా ఒకసారి పెట్టి చూపిస్తా. సో అలా ఇది మెరూన్ కలర్, బట్ మెరూన్కి రెడ్ ఏం సూట్ అవ్వదు, గ్రీన్ కూడా చూపిస్తాను నేను ఇలా అనమాట. సో ఏ శారీస్కైనా కూడా సూట్ అవుతుంది. రెడ్ కలర్ అండి, ఇది కట్ వర్క్లోనే వస్తుంది. ఇది కూడా 8 మీటర్స్ ప్లస్ అయితే ఉంటుంది. సో 8 మీటర్స్ ప్లస్ ఉంది, 9 కూడా ఉండొచ్చు. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 225 rupees, only 225 rupees. Next వచ్చేసరికి అయితే ఇది కూడా రెడ్ కలరే అండి, కొంచెం మెరూనిష్గా ఉందన్నమాట. ఇట్లా వచ్చింది. ఇవి ఇలాంటిది నేను బ్లౌజెస్కి సేమ్ డిజైన్లో సేల్ చేశాను కదా, అలానే ఉందండి సేమ్. ఇది కూడా రెడ్ కలర్లో ఇది ఇలా స్టిచ్ చేయించుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మంచిగా దీనికి తగ్గట్టుగా ఏదైనా బ్లౌజ్ తీసేసుకొని దానికి లేస్ వేసుకుంటేనైతే సూపర్ ఉంటుంది. 8 మీటర్స్ ప్లస్ అయితే ఉంటుందండి, 8 మీటర్స్ ప్లస్ అయితే ఉంటుందన్నమాట. ఇది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. 8 మీటర్స్ ప్లస్ అయితే ఉంది. సో సేమ్ కొంచెం మనకి చిన్న బండిల్లో వచ్చిందనమాట. ఇది సేమ్ వస్తుంది, 7 మీటర్స్ అయితే వస్తుందండి. ఇది 7 మీటర్స్. 7 మీటర్స్ నీడ్ ఉన్న వాళ్ళు 7 మీటర్స్ తీసుకోండి, లేదు 8 మీటర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు 8 మీటర్స్ ప్లస్ కావాలనుకుంటే 8 మీటర్స్ ప్లస్ తీసుకోండి. ఇది వచ్చేసరికి 225 రూపీస్ పడుతుంది, ఇది అయితే 200 రూపీస్ పడుతుంది. ఓకేనా? అంటే lehengasకి యూజ్ అవుతుంది కదా, అలానైనా కూడా శారీకి కూడా వేసుకోవచ్చు. ఏంటంటే మనం ఇప్పుడు కార్నర్కి అంటే శారీ పళ్ళుకి వేసుకోకుండా శారీకి కావాలనుకున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. కార్నర్కి పళ్ళుకి వేసుకోకుండా అటు ఇటు వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటానైతే 7 మీటర్స్ సరిపోతుంది. ఓకేనా? 200 రూపీస్, ఇది 225 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్ అండి. ఇది పింక్ అనమాట. ఇందాక చూపించింది అయితే మెరూన్. ఒకసారి దానికి దీనికి డిఫరెన్స్ కూడా చూపిస్తా ఇది. ఓకేనా? ఇది కూడా అంతే. ఇది మనకి 9 మీటర్స్ వరకు అయితే ఉంది. ఇది 9 మీటర్స్, 9 మీటర్స్ ప్లస్ ఉందండి. ఇది ఇలా ఒకటే శారీకి పెట్టి చూపిస్తున్నా కదా అన్నీ, అంటే ఏ శారీకైనా కూడా బాగుంటాయి. డార్క్ శారీస్కి కూడా వేసుకోవచ్చు ఇలా.
లైట్కి అయితే ఎక్కువ మనకి లేస్ అనేది మంచిగా కనిపిస్తుంది. Only 225 rupees, only 225 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అయితే అడగొద్దు ప్లీజ్. లైట్ వెయిటే ఉంటుంది కదా అని ఫ్రీ షిప్పింగ్ అయితే అడగొద్దు. ఒక 2-3 తీసుకుంటే మీకే ఇంకా మంచిది, సేమ్ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. ఇది 8 మీటర్స్ ప్లస్ ఉంది. దీనిలో 2 బండిల్స్ వచ్చాయి, బట్ ఒకటైతే సోల్డ్ అవుట్ అయింది. గ్రీన్ కలర్, ఇలా పింక్కి గ్రీన్ అయినా కూడా బాగుంటుంది, మెరూన్కి గ్రీన్ వేసుకున్నా కూడా బాగుంటుంది, గ్లాస్ టిష్యూకి కూడా బాగా సెట్ అవుతుంది. డబుల్ laces కూడా వేసుకోవచ్చండి. నేను నా శారీకి వేసుకున్నాను కదా, అది డబుల్ లేస్ అనమాట. 2 laces వేసుకున్నాను. ఇలా డబుల్ laces వేసుకుంటే కూడా బాగా సెట్ అవుతాయి. అంటే 2 laces వేసుకుంటే లుక్ ఇంకా గ్రాండ్ అయిపోతుంది అనమాట. ఈ క్లాత్ ఎవరికైనా కావాలనుకుంటానైతే నాకు పర్సనల్గా వాట్సాప్ చేయండి. కట్ శారీ అనమాట. ఇదైతే ఫుల్ శారీ, ఈ పింక్ది కూడా కట్ శారీ. ఈ ఫుల్ శారీ ఇది ఓన్లీ 200 రూపీస్. ఇది కూడా అంతే, అది కూడా అంతే, అన్ని 200 లాగానే ఇచ్చేస్తే ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. వీటిలోనైతే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? ఓన్లీ 225 రూపీస్ అండి. ఈ లేస్ వచ్చేసరికి కూడా 8 మీటర్స్ ప్లస్ ఉంది, 225 రూపీస్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? 8 మీటర్స్ ప్లస్ ఉంది. ఇది వచ్చేసరికి కూడా మెరూన్లోనే వస్తుందండి. అంటే మెరూన్ అంటే డార్క్ ఏం కాదు, రెడ్డిష్ మెరూన్ అనమాట. ఇలా వచ్చింది, కట్ వర్క్ వచ్చింది. ఇది కూడా ఇది ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది. 7 మీటర్స్ ప్లస్ అయితే ఉందండి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓన్లీ శారీకి వస్తుందన్నమాట. ఓన్లీ శారీకి కావాలి అనుకుంటానైతే వచ్చేస్తుంది. పళ్ళుకి వేసుకోకుండా ఉంటే మీకైతే బ్లౌజ్కి కూడా రావచ్చేమో, తెలియదు నాకు, ఐడియా లేదు. సో ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇగో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. 7 మీటర్స్ అయితే ఉంది. 7 మీటర్స్ అండి, 200 రూపీస్, ఓన్లీ 200 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పీచ్ కలర్, ఇది సీక్వెన్సీగా వస్తుందన్నమాట. ఒక 6 మీటర్స్ అయితే ఉంది. 6 మీటర్స్ ప్లస్ వరకు ఉండొచ్చు.
సో ఇలా బ్రాడ్గా ఉంటుందన్నమాట, బ్రాడ్గా కనిపిస్తుంది. సిల్వర్ బ్లౌజ్ వేసుకున్న వాటికి అయితే బాగా సెట్ అవుతుంది. ఇలా ఒక 6 మీటర్స్ ప్లస్ ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇది అయితే ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్, ఓన్లీ 150 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓన్లీ 150. మనకి పింక్లో వచ్చేసరికి కూడా ఇంకొక బండిల్ ఉందండి. మనం ఇందాక చూసాం కదా, 9 మీటర్స్ ప్లస్ ఒకటి ఉంది అండ్ 5 మీటర్స్ ప్లస్ కూడా ఉందన్నమాట. 5 మీటర్స్ ప్లస్ది లెహంగాకి అలా చిన్నపిల్లలకి ఏదన్నా దేనికన్నా యూజ్ చేసుకుంటాం కదా, లాంగ్ ఫ్రాక్స్కి అలా యూజ్ చేసుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు. 5 మీటర్స్ ప్లస్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే 180 రూపీస్కి అయితే ఇస్తున్నా. 180 రూపీస్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. 5 మీటర్స్ ప్లస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి అయితే సిల్వర్ వర్క్ వస్తుందట. సిల్వర్తోని ఎంత బాగుంది చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది. ఇలా ఉంటుందన్నమాట. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 200కి అయితే ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. ఓన్లీ 200 రూపీస్. వెల్వెట్ వస్తుందన్నమాట. వెల్వెట్ మీద మనకి ఇట్లా సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది అంతా కూడా. సో దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది బ్లాక్ అండ్ సిల్వర్ వస్తుంది. కలర్ రేర్ కలర్ అండి, అసలు సామాన్యంగా దొరకదు. దేనికైనా కూడా బాగుంటుంది. మనం బ్లాక్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మెహందీ గ్రీన్. ఇది కూడా రేర్ కలరే. మెహందీ గ్రీన్కి గోల్డ్ కలర్తో సీక్వెన్సీతో వచ్చిందనమాట. దీంట్లో ఏదైనా తీసుకోండి, 200 రూపీస్, ఓన్లీ 200 రూపీస్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ తీసుకోండి. ఇది కావాలనుకుంటే ఇది, ఇది కావాలనుకుంటే ఇది, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కట్ వర్క్లో వస్తుందండి. సీక్వెన్సీ వర్క్ కట్ వర్క్లో వస్తుందన్నమాట. ఈ బండిల్ వచ్చేసరికి అయితే హెవీగా ఉంటుంది, లుక్ కూడా హెవీగా ఉంటుంది. మనం పట్టు శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. జమీచూ శారీకి కానీ ఎలాంటి శారీస్కి అంటే నార్మల్గా పట్టు శారీస్కి ఇలాంటివి బాగా యూజ్ చేశారనమాట. సో ఇది ఒక్క సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఆరెంజ్ కలర్ ఉందండి. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 250కి అయితే ఇస్తున్నా. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓన్లీ 250 రూపీస్కి అయితే ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇట్లా బాల్ లేస్ వస్తుంది. ఇలా బాల్ లేస్ అండి. ఎన్ని మీటర్స్ కావాలనుకుంటే అన్ని మీటర్స్ అయితే ఇస్తాను. ఒక 18 మీటర్స్ 16 మీటర్స్ వరకు అయితే అవైలబుల్గా ఉంది నా దగ్గర. సో 1 మీటర్ కావాలనుకున్నా తీసుకోవచ్చు. మీ పార్సిల్ ఏదైనా ఉంటే దాంట్లో కూడా వేసేస్తారు, ఓకేనా. ఇలా వస్తుందన్నమాట. మొత్తం మనకి బీడ్స్ వస్తాయి కింద వచ్చేసరికి అయితే. సో ఎడ్జెస్కి కానీ ఇలా ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే దీని మీద కూడా పెట్టుకోవచ్చు ఇలా.
ఇలానన్నా పెట్టుకోవచ్చు, లోపలికన్నా పెట్టుకోవచ్చు. ఇలా కనిపిస్తుంది. ఓన్లీ బాల్స్ డిజైన్స్, నెక్ డిజైన్స్కి కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది కావాలి అనుకుంటానైతే తీసుకోండి. మీటర్ వచ్చేసరికి 15 రూపీస్, 15 రూపాయలు, ఓన్లీ 15 రూపీస్ అండి. కావాలనుకుంటే తీసుకోండి. ఇది చూడండి ఎంత బ్రాడ్గా అండ్ హెవీగా ఉందో. బ్లాక్ కలర్ అనమాట, వెల్వెట్తో వస్తుంది బ్లాక్ కలర్. ఇది హెవీగా ఉంటుంది, ఫుల్ హెవీగా ఉంది. బండల్ మొత్తం బండల్ కాస్ట్ వచ్చేసరికి 200 రూపీస్ పడుతుందండి. బండల్ కాస్ట్ 200 రూపీస్ పడుతుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 200కి అయితే ఇస్తున్నాను బండల్ కాస్ట్ వచ్చేసరికి అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొకటి కూడా ఉంది. సో ఇది కూడా కావాలనుకుంటే ఆఫర్లో ఇచ్చేస్తానండి. 220 రూపీస్కి అయితే ఇస్తాను. Only 220 rupees, only 220 rupees. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. బండల్ కాస్ట్ వచ్చేసరికి ఇది ఇలా ఉంటుంది. మొత్తం మిర్రర్స్ వస్తాయండి. మిర్రర్స్ క్లాత్ అనమాట, ఇదంతా కూడా క్లాత్లో వస్తుంది. ఓన్లీ 220 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ సీక్వెన్సీలో వస్తుంది ఇది. ఇది సిల్వర్ సీక్వెన్సీలో వస్తుంది అనమాట. ఇది ఇలా టిష్యూ వాటికైతే బాగా సెట్ అవుతుంది. ఇలా వేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది అండ్ లుక్ కూడా బాగుంటుంది. బండల్ కాస్ట్ వచ్చేసరికి అయితే నేనైతే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. Only 100 rupees, only 100 rupees. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 100 అండి అది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి పళ్ళుకి అడ్జస్ట్లో వేస్తాం కదా అది అనమాట. లేదంటే మనం ఇప్పుడు హ్యాండ్స్కి కూడా వేసుకుంటున్నారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ వస్తున్నాయి కదా, అలా హ్యాండ్స్కి కూడా వేస్తున్నారనమాట. లేదంటే పళ్ళుకి ఎడ్జ్లో వస్తుంది ఇలా. సో మీటర్ కాస్ట్ వచ్చేసరికి అయితే 60 రూపీస్ అండి. మీటర్ 60. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. టైంపాస్ ఎంక్వైరీస్ అయితే చేయొద్దు, ఇది లాస్ట్ టైం చాలామంది చేశారనమాట అట్లా. మీటర్ 60 ఎన్ని మీటర్స్ వరకు వస్తుందో అంతమందికి అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సేమ్ మనకి గోల్డ్లో కూడా అలానే వస్తుంది, బట్ ఈ టైప్లో వచ్చింది అనమాట. ఇది ఈ టైప్లో వచ్చింది. ఇది కూడా మీటర్ 60 అండి. మనం మీటర్న్నర తీసుకుంటేనైతే మీకు శారీ పళ్ళుకి అయితే సెట్ అవుతుంది అనమాట. మీటర్న్నర తీసుకుంటే బ్లౌజ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ హెవీగా కనిపిస్తాయి ఇలాంటివి వేస్తే. హ్యాంగింగ్స్ ఇంకా మనం స్టిచ్ చేసుకునే అవసరం ఉండదు.
ఇది వచ్చేసరికి అయితే మల్టీ కలర్లో మీరు దేనికన్నా అంటే హోమ్ డెకరేషన్స్ అలాంటివి చేసుకున్నప్పుడు కూడా, లేదంటే డోరీకి కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది మీటర్ కాస్ట్ వచ్చేసరికి అయితే యాక్చువల్లీ ఇది మొత్తం బండిల్ అండి, బండిల్ లాగానే ఇచ్చేస్తాను, ఇంకా మీటర్ లాగా ఇస్తే కూడా. సో బండిల్ కాస్ట్ చెప్పేస్తాను నేను. బండిల్ 200 రూపీస్ అండి. బండిల్ 200 ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే దీంట్లో కుచ్చులు ఉన్నాయి, శారీకి లాస్ట్లో వేస్తాం కదా ఆ కుచ్చులు అయితే ఉన్నాయి. వీటిలో ఏ కలర్ అయినా తీసుకోండి, ఓన్లీ 60 రూపీస్. ఇది maroon colour, royal blue, parrot green, sea green, gold colour, 12 వస్తాయి అన్నమాట. ఎల్లో కలర్, పర్పుల్ కలర్. ఓకేనా, ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. దీంట్లో ఒకటి మాత్రమే మిస్ అయిందండి, ఏదైనా తీసుకోండి, ఓన్లీ 60 రూపీస్. ఇది ఒకటి మిస్ అయినందుకు, అయితే ఓన్లీ కాస్ట్ వచ్చేసరికి అయితే కలర్లో మాత్రం ఒక్కటి తక్కువ ఉందండి, అందుకని దీని కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 55 రూపీస్ వస్తుంది. మిగిలినవి అన్నీ కూడా 60 రూపీస్. ఏవన్నా తీసుకోండి, ఓన్లీ 60 రూపీస్ అనమాట. So thank you so much అండి, thank you all. ఏది కావాలనుకున్నా కానీ వాట్సాప్ అయితే చేసేయండి, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ అయితే చేయండి. Thank you, bye.